హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు బందర్ రోడ్డు నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 755.5 గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. 68 వెడల్పు 100 లోతుండే స్క్వేర్ బిట్టు 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వచ్చింది. గజం కేవలం 8086 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో అయితే రోడ్డు అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి రూట్ మ్యాప్ ప్రకారంగా చూసుకుంటే కనుక సుమారుగా మనం మన బెంజ్ సర్కిల్, పడమట, కానూరు, పోరంకి, తర్వాత తాడిగడప, పెనమలూరు, తర్వాత గంగూరు, గోశాల, కంకిపాడు, దావులూరు టోల్ ప్లాజా ఈ విధంగా మనం వెళ్లాల్సి ఉంటుంది. ఈ రూట్లో మనకి ఈ పెదఓగిరాల విలేజ్ అయితే వస్తుందండి. సో ఈ పెదఓగిరాల విలేజ్లో మనకి లేఅవుట్ ల్యాండ్ అనమాట. ఇది వెంచర్ ప్లాట్ అండి. సో మనకి ఇది మొత్తంగా 755.5 గజాల ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 68 వెడల్పు 100 లోతు అయితే వస్తుంది. స్క్వేర్ బిట్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా బాగుంది కాబట్టి మనం ఈ బిట్ని ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మన ఆకునూరు దగ్గరగా వస్తుందండి. మొత్తము 61,05,000 రూపాయల బేసింగ్ ఆర్పీ ప్రైస్ తోటి అయితే సేల్కి వచ్చిందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. మనకి ప్లాట్కి ముందు 40 అడుగుల రోడ్ అయితే వస్తుందండి. ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్లు అయితే ఉన్నాయండి. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. రెండు వైపులా రోడ్లు ఉన్నాయి కాబట్టి మనము 755 గజాలని రెండు బిట్లుగా కూడా చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇద్దరు ఇన్వెస్టర్లు కలిసి కూడా తీసుకోవడానికి చాలా బాగుంటుంది. గజం కేవలం 8086 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. ఆల్రెడీ ఇక్కడ వెంచర్స్ వేసి సుమారుగా ఒక 12,000 నుంచి 15,000 మధ్యలో ప్రాపర్టీస్ అయితే సేల్ చేస్తున్నారు. ఒకసారి ఆ ప్రాపర్టీస్తో కంపేర్ చేసుకొని ఈ ప్రాపర్టీ అనేది మీకు రీజనబుల్ ప్రైస్కి సేల్కి వస్తుంది, మనకి ఇది వాల్యుబుల్ ప్రాపర్టీ అంటే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజయవాడ సిటీ మెయిన్ మన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 28 కిలోమీటర్ల దూరంలో, బందర్ రోడ్ నుంచి మనం లోపలికైతే కనుక అంటే నేషనల్ హైవే నుంచి ఈ పెదఓగిరాల విలేజ్ లోపలికి కిలోమీటర్ అంటే సుమారుగా మనం 1 కిలోమీటర్ 300 మీటర్లు అయితే వెళ్లాల్సి ఉంటుంది. అంటే సుమారుగా కిలోమీటర్ దూరం అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో లోపలికి వెళ్తే మనకి ల్యాండ్ అయితే వస్తుంది. తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.